నిజంగా క్రిమినల్స్కి కులం మతం ఏంటి? ఏది లేదు. తప్పు చేస్తే తొక్కి నార తీయాల్సిందే. కులాలను అడ్డు పెట్టుకొని, మతాలను అడ్డు పెట్టుకొని, ఇంకోటి అడ్డు పెట్టుకొని, మేము మైనారిటీలమని ఇంకోటి ఇంకోటి అని ఎంతకాలం తప్పించుకుంటారు? నిజంగా పొలిటీషియన్స్కి కూడా రిలీజియన్ కానీ క్యాస్ట్ కానీ ఉండకూడదు. చాలా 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 గొప్పగా ఆలోచించారు. మనం నేను ఎప్పుడో ఒకసారి రానా సినిమా చూసిన లీడర్లో, ఒక అమ్మాయికి న్యాయం చేయలేని ముఖ్యమంత్రి పదవి ఉంటే ఎంత, ఊడితే ఎంత అని. ఈరోజు pawan kalyan మాట్లాడిన వ్యాఖ్యలు ఒక్కసారిగా నాకు అవి గుర్తు తెచ్చాయి. పిఠాపురంలో ఏ ప్రజలైతే తనకు ఓటేసి గెలిపించారో అలాంటి పిఠాపురంలో సమస్యలను పరిష్కరించకుంటే, అలాంటి పిఠాపురం ప్రజలకు అందుబాటులో లేకుంటే, ఆ ప్రజల కోసం ఏదైనా చేయకుంటే డిప్యూటీ సీఎం పదవిగా ఉండి ఎంత లేకపోతే ఎంత? ఇది ప్రతి ఒక్క నాయకుల్లో రావాలి. మనం గెలిచేసినామా, మనకు మంత్రి పదవి ఇచ్చిండ్రా, మన మంత్రి పదవి మీద ఫోకస్ చేద్దామా, మంత్రి పదవి ద్వారా మన కుటుంబానికి ఎంత రెస్పెక్ట్ తెప్పిస్తామా, మన కుటుంబంలో మన మంత్రి పదవిని అడ్డం పెట్టుకొని ఎంతమంది ఊరేగుతున్నారా అని కాదు. అసలు మనల్ని ఓటేసిన ప్రజలకు మనం ఏం చేశాం, ఏం చేయాలి? ఇంట్లో ఒక్కొక్కలకు అబ్బాయిలే పుట్టుండొచ్చు, కానీ ఆ అబ్బాయిల్ని కానీ మీ వంశాన్ని పెంచేది నీ భార్య ఒక ఆడపిల్లే. అసలు నీ పుట్టుకకు కారణమైంది ఒక అమ్మే. ఈ సృష్టి మనుగడకే ఆడవాళ్ళు అవసరం, ఆడవాళ్ళతోనే సాధ్యం. అలాంటి ఆడవాళ్ళను రెస్పెక్ట్ చేయాలంటే కొంతమంది చెత్త నా కొడుకులకు ఎందుకో అస్సలు నచ్చదు. తమకు నచ్చినట్టు మాట్లాడకపోయినా, తప్పును తప్పు అని చెప్పినా క్రిటిసైజ్ చేయడము, లేకపోతే అంతకు మించి దారుణంగా మాట్లాడటం చాలా గొప్పగా ఫీల్ అయిపోతూ ఉంటారు. నిజంగా pawan kalyan గారు చెప్పినట్టు మీ మగతనం నిరూపించుకోవాలంటే ఆర్మీలో జాయిన్ అవ్వండి, దేశానికి సేవ చేయండి, దేశం కోసం మా ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పండి. అలాంటి వాళ్ళు నిజమైన మగాళ్ళు. ఆడపిల్లల్ని ఏడిపించేటోళ్ళు కాదు, ఆడపిల్లల్ని చెడు దృష్టితో చూసేటోళ్ళు కాదు. ఆడపిల్లని చెడు దృష్టితో చూసినోడు రేపు అమ్మని కూడా చూస్తాడు, అందులో నో డౌట్.